ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అట్లీ దర్శకత్వంలో భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న రెండు వందల ఇరవై ఆరు చిత్రం నుంచి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ఎనిమిది వందల కోట్ల రూపాయలు సైన్స్ ఫిక్షన్ కథతో రూపొందుతున్న ఈ సినిమాలో దీపికా పదుకోన్తో పాటు నలుగురు హీరోయిన్లు కనిపించనున్నారు. ముఖ్యంగా అండర్ వాటర్ సీక్వెన్స్ సినిమాకే హైలైట్ కానుంది. రెండు వందల ఇరవై ఆరు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో ఈ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. సైన్స్ ఫిక్షన్ కథతో భారీగా పాన్ వరల్డ్ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం ముంబైలో ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. దాదాపు ఎనిమిది వందలు కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో దీపికా పదుకోన్ హీరోయిన్గా నటిస్తుండగా మరో నలుగురు హీరోయిన్స్ గెస్ట్ రోల్స్ చేస్తున్నారని సమాచారం. తాజాగా ఈ సినిమా నుంచి ఆసక్తికర అప్డేట్ వచ్చింది. ఈ సినిమాలో అదిరిపోయే అండర్ వాటర్ సీక్వెన్స్ ఉందట. యాక్షన్తో పాటు కొన్ని సీన్స్ అండర్ వాటర్లో ఉన్నాయట. అల్లు అర్జున్ కూడా ఈ అండర్ వాటర్ సీక్వెన్స్ని చేయనున్నారు. హాలీవుడ్ నుంచి వచ్చిన స్పెషల్ టీం ఆధ్వర్యంలో ఈ అండర్ వాటర్ సీక్వెన్స్ని తెరకెక్కిస్తున్నారట. విజువల్ పరంగా ఓ రేంజ్లో ఉండబోతుందని మూవీ టీం మీడియాకు సమాచారం అందించారు. దీంతో బన్నీ వాటర్లో ఫైట్స్ చేస్తాడని తెలుస్తుంది. ఈ అప్డేట్తో బన్నీ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులోనే వస్తుందని talk. Allu Arjun under water fights, visuals ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని ఇస్తాయని చిత్ర బృందం నమ్మకంగా ఉంది. ఈ అదిరిపోయే అప్డేట్తో బన్నీ ఫ్యాన్స్ రెండు వేల ఇరవై ఏడులో రానున్న ఈ భారీ ప్రాజెక్ట్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.